మీరు వాళ్ళ ఇంటిపైకి గొడవకి వెళ్తురంట, ఆమెని అబ్యూజ్ చేసినట్టు మాట్లాడుతురంట, అట్లా అంట ఇట్లా అంట, ఇంటిపైకి రాళ్ళు విసురుతురంట అని చెప్పి కేసు పెట్టింది ఆమె. వచ్చి పోలీస్ స్టేషన్
అన్నారు. ఏమన్నా ఇవ్వాలి నాకు 1,70,000 ఇవ్వాలి. డబ్బులు అడిగినందుకు ఆయన దగ్గర పడుకున్నట్టు నన్ను బొంకు కట్టబెట్టి నన్ను చెప్పు తీసి కొడతానంటుంది. అది ఒకసారి నాకు చూపించమనండి. అది ఏమని వాళ్ళు తీసుకోనన్నారు డబ్బుల గురించి.
కంప్లైంట్ తీసుకున్నాం కదా, సివిల్ కేసు
నిన్నే
మీరు కూడా వెళ్ళండి, బాధ అవుతుంది.
రామ్మా.
ఇప్పుడు పెట్టే ప్రయత్నం చేస్తారు మీరు.
కావాలండి నాకు. అలా ఆయన దగ్గర పడుకున్నాను అని అన్నది అది ఒక్కటి నాకు సాక్షి ఇచ్చామని నాకు డబ్బు వద్దు. ఆ
వాళ్ళేమో చెప్తూనే
కాదు సార్,
పోలీస్ స్టేషన్ కూడా నేను రాను,
వాళ్ళ
ఏమి వద్దు సార్, మాకు ఏ రీజన్స్ వద్దు, పడుకున్న ప్రూఫ్ కావాలి.
నేను రాను. అదొక్కటే చూపిస్తానండి, ఆ ప్రూఫ్ ఆవిడ చూపించమనండి.
ఆవిడ ఎందుకు అంది 10 మందిలో మా అమ్మ వాళ్ళ ఆయన దగ్గర పడుకుంది అని మాట్లాడింది, ఒక్క ప్రూఫ్.
అదొక్కటే మేము రాము పోలీస్ స్టేషన్. మేము ఎందుకు రావాలా?
ఆమె పోలీసుల ముందే అన్నదట.
ఆవిడకి డబ్బు ఇచ్చి మేము పోలీస్ స్టేషన్కి రావడం ఏంటి?
పోలీసుల ముందే అన్నదట ఆమె.
పోలీసుల ముందర అన్నది ఏ మాట కూడా ఆడలేదు నిన్న.
ఎప్పుడన్నా ఏమో నేనైతే అందుకు పరిచయం కూడా అమ్మా.
ఎందుకు వెళ్తామండి మేము? మమ్మల్ని
మరి సార్
పోలీస్ స్టేషన్ రమ్మంటారు, పిల్లి కూనలు చూసినట్టు ఆడ చూస్తారు, వాళ్ళని
పట్టించుకోలేదు అక్కడ.
నిన్న 2:30కి వచ్చాను సార్ రాయదుర్గం పోలీస్ స్టేషన్.
ఇబ్బంది పెట్టుకుంటా.
2:30 నుంచి 7 వరకు ఉన్నాను. ఎవరు వచ్చి మాట్లాడారు సార్ పోలీసులు?
ఇలా అందరూ బందోబస్తులో ఉన్నారు. ఇప్పుడు సార్ రమ్మన్నాడు.
మరి అందులో పోలీసులు ఉన్నారు కదా సార్, కానిస్టేబుల్స్ ముగ్గురు ఉన్నారు అక్కడ టేబుల్ దగ్గర. నేను ఎస్ఐతో మాట్లాడాలంటే మాట్లాడడానికి అవ్వదమ్మా మీరు ఎస్ఐలతో.
లే అమ్మా, ఇప్పుడు సార్ ఫోన్ చేసినాము, సార్ రమ్మన్నాడు.
మరి నిన్న ఎందుకు మాట్లాడలేదు సార్? అంటే ఇప్పుడు మీడియా వచ్చింది కాబట్టి.
నిన్న బందోబస్తులో ఉండే అందరూ
లేదు లేదు, మేము ఎక్కడ చేసుకోలేదన్నాను.
మరి పోలీసులు ఉన్నారు కదా, పోలీసులు ఉన్నారు నిన్న.
మేము రాము పోలీస్ స్టేషన్కి, మేము రాము.
పోలీసులు మస్తు మంది ఉంటారమ్మా.
సార్ చెప్పింది చెప్పినావు అమ్మా,
అయిపోయి ఎవరు ఉంటే వాళ్ళు
మరి ఎస్ఐని
సార్ చెప్పిన
మరి నిన్న మేము వచ్చాం కదా, మమ్మల్ని ఎందుకు పట్టించుకోలేదండి?
కలవడానికి పర్మిషన్ ఉంటుందా అండి? ఎస్ఐని బయట వాళ్ళు కలవడానికి పర్మిషన్ ఉంటుందా?
అంటే ఆలే మనుషులు, మేము మనుషులం కాదా అక్కడ?
మా ఆగో, బయట మనుషులు వెళ్ళి ఎస్ఐని కలవచ్చా కలవకూడదా?
కలవచ్చు.
మరి ఎందుకు కలవనీయలే నన్ను? నేను అదే క్వశ్చన్ చేస్తున్నా పోలీసులు.
ఎప్పుడు పోయగలరు?
మరి అంటే ఈరోజు మీడియా వచ్చింది,
అంటే నిన్నెందుకు కలవనీయలేరు సార్?
నిన్న అందరు బందోబస్తులో ఉన్నారు.
మీడియా వచ్చిందని
ఎందుకు బందోబస్తులు సార్? నేను ఆల్రెడీ మాట్లాడినప్పుడు పిఎస్లో ఉండు, సిఏ గారు ఉన్నారు, ఎస్ఐ గారు ఉన్నారు.
లేదా ఎన్ని ఉట్టి మాటలు.
సార్ నిన్న మొత్తం బందోబస్తులో
ఈయనతోనే మాట్లాడించా నిన్న.
అరే ఒక లేడీ వచ్చి మాట్లాడినప్పుడు అట్లీస్ట్ వాళ్ళ ఇష్యూ ఏంది, వాళ్ళ ప్రాబ్లం ఏంది తెలుసుకోకుండా గంటలు గంటలు అక్కడ కూర్చుంటే ఏడ మాట్లాడింది?
మాట్లాడిన ఆల్రెడీ ఎఫ్ఐఆర్ కూడా ఉంది. తెలుసు వెంకటేష్ అన్నకు. నువ్వు పోయినావా?
నిన్న పోలేను.
నీకు తెలిసిన అంత ఆల్రెడీ కేసు నడుస్తుంది అంత.
కేసు నడుస్తుందండి, మేము కేసు గురించి అడగట్లేదు.
ఇప్పుడున్నప్పుడు ఎట్లా
కాదు, మేము కేసు గురించి, కేసు నడుస్తుంది, కోర్టుకు వెళ్ళింది, అన్నీ అయ్యింది.
న్యూసెన్స్ ఏంటి సార్ ఇది? కట్టెలు పట్టుకొచ్చిర్రా, ఏం పట్టుకొచ్చిర్రు? నిలబడ్డారు వాళ్ళు.
ఇది మా ఇల్లు సార్.
అవును అదే డబ్బులు ఎంత తీసుకొచ్చిర్రు? డబ్బులు ఏ ఇంటికి వచ్చి తీసుకొచ్చిర్రు?
సార్ ఇగో సార్, ఇగో ఇది మా ఇల్లు, ఇది
మేము మొన్న తిట్టింది
అమ్మా ఇగో
మా ఇల్లు.
వాళ్ళ ఇంటికాడ కాదు,
మేమేమో మీకు సార్ పిఎస్కి రమ్మని చెప్పి చెప్పనీకి వచ్చినాం.
కేసు ఎందుకు కేసు పెట్టింది అది? ఎందుకు కేసు పెట్టింది ఆమె?
మీరు వాళ్ళు
మాకు ప్రూఫ్
మరి నిన్న
కూడా ఉన్నారు, మీరు కూడా
చూపించు
పిఎస్లోనే ఆవిడ మాట్లాడిందండి, నన్ను చెప్పు తీసి కొడతానంది.
మరి ఇయ్యదా డబ్బులు? ఇయ్యదా తీసుకొని?
మరి ఆ పిఎస్లో ఎవరు
డబ్బులు ఇవ్వాలి కదా సార్, తీసుకో.
కంప్లైంట్ అమ్మా, ఆమె కంప్లైంట్ అడుగుతారు ఇప్పుడు.
అడగలేదేమో ఆమెని. నిన్న మేము
తీసుకోనన్నారు, తీసుకోనన్నారు, కంప్లైంట్
అడుగుతారు కంప్లైంట్ ఇప్పుడు.
తీసుకోనన్నారు, మేము కంప్లైంట్ కూడా ఇవ్వను. మేము అంత పరువు తక్కువగా బతకలేదు ఇక్కడ.
తీసుకోనన్నారు.
వెంకన్న సార్తో మాట్లాడినా నేను.
సివిల్ కేసు ఇది మేము తీసుకోము అన్నారు.
రేవంత్ రెడ్డి ప్రజాపాలన గన్మెన్లకు వీళ్ళకు వాళ్ళకి
అంటే
నేను
ఏమని చెప్పి
సివిల్ కేసు అయితే ఇష్టం
ఫోటో పెట్టుకొని నేను
చెప్పిందా సార్? అసలు మాట్లాడదాం
వచ్చినట్టు
షో చేస్తుండే,
సార్.
మాట్లాడొచ్చు, సివిల్ కేసు అయితే ఇష్టం వచ్చిన ఆరోపణలు చేయొచ్చు, సివిల్ కేసు అయితే అడ్డమైన రంగులు కట్టొచ్చా?
ఫోటో పెట్టుకొని షో చేస్తుండు.
ఇదే మాట పొలిషన్లో పోయి చెప్పమ్మా.
వాళ్ళు
నీకు
ఫోటో పెట్టుకొని
అది తీసుకోవట్లేదు
పట్టించుకోవట్లేదండి,
నేను షో చేస్తుండు.
సార్,
అడుగుతారు ఇప్పుడు ఎవరు
ఎవరున్నాడు?
ఉన్నావు సార్,
వాళ్ళు
పట్టించుకోరు, అందరు
ఫోటో పెట్టుకొని షో
పట్టించుకుంటే
పట్టించుకుంటారు.
చేస్తుండు ఈయన.
నిన్న రాత్రి 7 గంటల వరకు నేను ఎందుకుంటా పిఎస్లో జాబ్ మానేసి
ఫోటో పెట్టుకొని అందరిని భయపెట్టించి షో చేస్తుండు ఈయన. నేను గన్మెన్, నన్ను ఎవరు ఏం చేయలేరు, మీరు ఏం చేయలేరు నన్ను అని.
ఎందుకుంటానండి? ఆమె కోసం మేము 1 అవర్ వెయిట్ చేసాం. ఆవిడ మాత్రం వచ్చి మాట్లాడేసి వెళ్ళిపోతే మేమేంటి పిచ్చోళ్ళం అక్కడ?
ఇగో చూడండి, అందరు చూడండి.
ఆమె కోసం వెయిట్ చేయనీకి, పోలీసుల కోసం వెయిట్ చేసా అంటే ఒక మీనింగ్ ఉంటుంది.
నాకు 7-8 లక్షలు డబ్బులు ఇవ్వాలి నాకు.
కేసు పెట్టిన ఆమె కోసం పెట్టించుకున్న వాళ్ళు వెయిట్ చేయాల్సి వస్తుంది.
7-8 లక్షలు డబ్బులు ఇవ్వాలి నాకు. మేము డబ్బులు అడిగితే మా మీద ఉల్టా కేసులు. మా అబ్బాయి పెళ్ళయింది మొన్న 30 తారీఖు నాడు, 22వ తారీఖు నాడు వాళ్ళ అమ్మాయిని ఎలిగేషన్ చేస్తున్నాను కేసు పెట్టింది. నేను సిఎస్ఆర్తో మాట్లాడినా
ఇప్పుడు సారే రమ్మన్నాడు అన్న పొజిషన్కు,
తెలుసా, సిఎస్ఆర్తో మాట్లాడినా నేను.
పొజిషన్కి పోండి సార్ రమ్మన్నాడు.
వాళ్ళు కిందికి వచ్చి మేము పోలీస్ స్టేషన్కి వస్తాం సార్, మేము వస్తాం పోలీస్ స్టేషన్.
నువ్వు పోండి అమ్మా, వాళ్ళు
నాకు ఆ ప్రూఫ్
ఒక్క
వస్తారు.
కాదు సార్, ఓ ప్రూఫ్ కూడా చూపించామనండి.
నిమిషం సార్, మేము పోలీస్ స్టేషన్కి వస్తాం, మా మీడియాస్ వస్తే అన్నీ వస్తాయి.
మేము వస్తాం పోలీస్ స్టేషన్కి.
కానీ వాళ్ళ ఆయన కిందకి వచ్చి అవును ఈవిడతో నాకు సంబంధం ఉంది ఒక్క మాట చెప్పానండి, ఒకటే మాట, నేను ఎక్స్ట్రా కూడా
అది ఒకటే మీడియా ముందు చెప్పేమనండి, మేము వచ్చేస్తాం పోలీస్ స్టేషన్.
ఇప్పుడు వాళ్ళ భార్యనే చెప్పిందంట కదా సార్.
ఈమెతో నాకు సంబంధం ఉంది అని ఒక్క మాట వాళ్ళ ఆయన చెప్పాడు అనుకో, మా అమ్మ వాళ్ళ ఇంటికి పంపించేస్తా, నేను మా ఇంటికి వెళ్ళిపోతా, వాళ్ళు వాళ్ళ ఇంటికి పోతారు అంతే.
అది ఒకటే చెప్ప, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పాసి పని చేసినందుకు నాకు ఆ డబ్బు కట్టబెట్టింది ఆవిడ. నేను లేదు
నిన్న
నువ్వు కూడా దాన్ని పట్టుకొని నువ్వు కూడా విఘ్నం చూసుకొని నువ్వు కూడా మమ్మల్ని కూడా ఇట్లా చేయకూడదు.
ఓ అంటే ఇప్పుడు నా పరువు మా అమ్మ పరువు పోయినా అనవసరం, ఆ వాళ్ళ పరువు మాత్రం పోకూడదు.
నీకు అందు గురించి పోమని అంటున్నాము. నేను ఏమంటున్నా, వాళ్ళు వస్తామంటారు పొజిషన్కి.
ఇక్కడికి రమ్మనండి.
అక్కడ కాదు, ఇక్కడ ఆ ప్రూఫ్ ఒకటి చూపించమనండి. మేము వస్తాం పోలీస్ స్టేషన్కి, మేము వస్తాం.
మీరు ఏ స్టేషన్ పిలిస్తే ఆ స్టేషన్కి
ఇదే
ప్రూఫ్ ఒకటి
వస్తాం.
అమ్మా, ఇదే మాట.
ఆహా అక్కడ చూపించరు.
నువ్వు పాంప్లెట్ రాసి,
వద్దు, నేను రాసేవను, నేను
ఆడ ఆమె
ఇలా పోలీసుల మీద నమ్మకం పోయి ఈడ
చూపించేస్తాను.
చూపెడతాం ఆడ.
నిలబడ్డారు కదా సార్ వాళ్ళు.
నిన్న అక్కడే ఉన్నాం మేము,
నమ్మకం పోయేటట్టు ఎట్లా చేస్తారు మీరు?
సార్ వాళ్ళు అనేది ఏంటంటే
నిన్న అక్కడే ఉన్నాం, మమ్మల్ని పట్టించుకోలేదు,
ప్రజాపాలన అని చెప్పేసి అంటే ప్రజలందరూ నమ్మకం చేసుకునే
సార్, నిన్న
మమ్మల్ని
పాలన కావాలి.
వాళ్ళు అనేది ఏంటంటే ఆమె హాఫ్ అన్ అవర్ వచ్చి వెళ్ళిపోయిందట, వీళ్ళనేమో సాయంత్రం వరకు ఉంచారట.
పట్టించుకోలేదు, మమ్మల్ని పట్టించుకోలేదు అక్కడ.
అక్కడ
ఆ ఒక్క ప్రూఫ్ చూపించమనండి.
ఇగో కావాలంటే రాయదుర్గం పోలీస్ స్టేషన్కి వెళ్ళి సీసీ కెమెరాలు ఓపెన్ చేసి చూడండి, నేను ఎంతసేపు అక్కడ ఉన్నానో, ఏం మాట్లాడాను. సీఐని కలుస్తా అంటే కలవనిస్తలేదు. నా తరపున ఎవరినన్నా కాల్ చేపించి మాట్లాడిస్తే ఎందుకంత హుషారు చేస్తున్నావు, ఎందుకంత షో అప్ చేస్తున్నారు మీరు? ఏం మీకు పెద్ద పెద్ద వాళ్ళతో పెట్టుకొని ఏమైనా చేసుకోవాలని ఉందా? ఆమె మాట్లాడుతుంది, మేడం చెప్పేది వినండి ఫస్ట్. అంటే ఓకే వాళ్ళు ఆయన చేస్తున్నారు కాబట్టి ఆమె మేడం అన్నారు, ఓకే మేము ఏం చేస్తాం కాబట్టి మేము చిల్లరగా అలా కనిపిస్తాం, అది కూడా ఓకే మాకు. అంటే పోలీస్ స్టేషన్లో ఇద్దరు మాట్లాడొచ్చు రైట్? డబ్బున్నా డబ్బు లేకపోయినా నీకు న్యాయం కావాలంటే నువ్వు మాట్లాడే రైట్స్ ఉన్నాయా లేవా?
ఎవరన్నారు మీకు అట్లా? నేను
నరసింహ సార్ అన్నారు. మీరు కాదు, మీరు పోలీస్ కదా, నేను మిమ్మల్ని అడుగుతున్నా.
నల్లగొంటాడు అతను.
ఒక అమ్మాయిని పట్టుకొని షో ఆఫ్ చేస్తుంది అనడం చాలా తప్పు.
కాదు కాదు అన్న ఒక నిమిషం, మీరు పోలీస్ కదా, నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు అతనికి డబ్బు ఉంది, నా దగ్గర డబ్బు లేదు, నాకు న్యాయం కావాలి.
షో ఆఫ్ అంటే
ఇప్పుడు ఆయనే మాట్లాడాలా, నేను కూడా మాట్లాడొచ్చా?
డబ్బు విషయం కాదమ్మా ఇది. నువ్వు
కదా, నేను
మరి దేని గురించి
మాట్లాడవచ్చు, అది
మాట్లాడొచ్చు
అన్నారు మీరు?
మాట్లాడవచ్చు, అట్లా ఏమి ఉండదు.
కదా, మరి ఆయన ఎందుకు నన్ను మాట్లాడనివ్వలే? ఆయన ఎందుకు నన్ను మాట్లాడనివ్వలే? ఆమె చెప్తుంది కదమ్మా, ఆగండి, ఆమె చెప్తుంది కదా, వినండి, ఆమె చెప్తుంది కదా, చెప్తుంది కదా, చెప్తుంది.
ఆమె మాట కదా, మా మాట లేదు అక్కడ.
మరి ఏమింటాడా?
నీ వర్షన్ నువ్వు చెప్పనోటి,
వినట్లేదు సార్ అక్కడ.
చెప్పనీయలేరనే కదా సార్ వీళ్ళు ఇంత పెంట చేసుకోవాల్సిన అవసరం ఏముంది వీళ్ళకు?
అసలు మీరు ఎక్కడ ఆలకిస్తున్నారు? మీరు ఎక్కడ ఆలకిస్తున్నారు?
నీ వర్షన్ కూడా
2 రోజుల నుండి డ్యూటీ బంద్ చేసుకొని ఇలా పెంట చేసుకొని ఇక్కడ నిలబడాల్సిన అవసరం ఏముంటుంది వాళ్ళకు?
మేము కష్టం చేసుకుని ఉండే వాళ్ళం సార్, మేము ఎందుకు రోడ్డు మీదకి వస్తాము ఊరికే? మాకే మాకు పరువులు ఉండవా? మేము ఆడపిల్లలం సార్.
ఇప్పుడు అవన్నీ సార్, మేము వస్తాం పోలీస్. నాకు అదొకటి మీ వీడియో ఉందన్నది ఒక్కటికి ఇక్కడ 10 మందిలో చూపించేమనండి. నాకు ఆవిడ ఇచ్చి 1,00,000 రూపాయలు కూడా నాకు రూపాయి వద్దు. నేను 10 కొంపల్లోనే ఒక్క సంవత్సరం కష్టపడితే 1,00,000 రూపాయలు సంపాదించుకుంటాను. 10 ఇల్లు నెలకి ఇంట్లో కూర్చోకుండా నేను కష్టపడితే నా ఓపిక నా దగ్గర ఉంది. ఎవరి దగ్గర పడుకొని నేను సంపాదించుకోలేదు. నేను కష్టపడి గిన్నె గిన్నె దోముకొని దానికి ఇచ్చాను, 1,00,000 రూపాయలు చేతిలో పెట్టాను. నువ్వు నా మొగుడు దగ్గర పడుకున్నా నేను చెప్పు తీసి కొడతానే బజార్దానా అని అడిగింది స్టేషన్లో.
కానీ
నాకు అవి ఏమొద్దు.
పోలీస్ స్టేషన్లో ఉన్నావా?
అక్కడ పోలీస్ స్టేషన్ నరసింహస్వామి ఆ సారు కూడా అక్కడే ఉన్నాడు, నల్గొండ అతను.
కాదు, ఇంకొక విషయం వినండి, ఇంకొక వినండి.
అది
ఈ మాటలు పోలీసుల ముందు మాట్లాడితే రైటేనా?
సారోళ్ళ ముందు అన్నప్పుడు వాళ్ళు అడగబెట్ట.
బజార్ దానివి చెప్పు తీసుకొని కొడతాను, నా మొగుడు దగ్గర పడుకున్నా, ఇవన్నీ పోలీసుల ముందు రైటే?
మరి నిన్న ఏం చేసిరమ్మా? ఆడనే మీరు
వెయిట్ సార్, రైటేనా కాదా?
ఎక్కడ
అంత ధైర్యం ఉంటే వాళ్ళు గీందా గీడ ఎందుకు చేస్తుండే?
ఆడ ఏం చేసిరు? మీరు పిటిషన్
మేము
గీననే ఆడ చేస్తుండే.
రావచ్చు కదా, మీరు ఆడనే రాయొచ్చు కదా.
కాదు, మేము కొడితే కొట్టు
రాయనన్నానండి, మీకు అర్థం
అట్లా
అన్న మాటకి పోలీసులు
కావట్లేదు అసలు.
అన్నప్పుడు మీరు ఆడనే పోలీస్ స్టేషన్లో పిటిషన్ రాయొచ్చు కదా
బయటికి పొమ్మన్నారు.
రాసిన మా పేపర్ చింపేస్తారు సార్
నువ్వు.
పోలీసుల గురించి తెలియదు కథరా సార్.
అక్కడ.
వాళ్ళు గింత షో ఈడికి వచ్చి ఈడ ఇలా నిలబడాల్సిన అవసరం ఏముంది వాళ్ళకు?
మా పేపర్ చింపేస్తారు అక్కడ, రాసిన ఉంచురాలు.
వాళ్ళు అదే అంటారు, మేము ఇట్లా ఇట్లా అందరికి పట్టి తీసుకొచ్చి ఏమన్నా నాకు ఎన్ని పైసలు మాకు అడగవచ్చు కదా డైరెక్ట్ అని చెప్పి వాళ్ళు అంటారు.
వద్దండి నాకు డబ్బుల గురించి కూడా కాదు, నాకు ఆ ఒక్క మాట వాళ్ళ ఇంట్లో పని చేసి
మనం అడగలే అని చెప్పి ఆమె అంటుంది.
ఆమె బాధ ఏందో మీడియా ముంగడికి వచ్చి చెప్పుకోండి.
సార్ నా మాట వినండి సారు, వాళ్ళ ఇంట్లో పని చేసి నేను అన్న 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 పిలిచిన దాన్ని వంక కట్టబెట్టింది ఆవిడ.
ఆమె జెన్యునే కదా. ఈమె ఇష్యూ ఈమె చెప్పుకుంది. ఆమె వర్షన్ చెప్పమన్నాడు.
పోలీస్ స్టేషన్కి వస్తామంటారు వాళ్ళు.
రాహా పోలీస్ స్టేషన్కి వద్దు, ఇక్కడే
ఇక్కడికే రావాలి, నాకు ఇక్కడే
నేను
పోలీస్ స్టేషన్కి
కావాలి.
ఎంత ఎదురుందో సార్, నా దగ్గర 7
వస్తామంటారు.
లేదు
లక్షలు తీసుకున్నది, ఉల్టా నా మీద కేసు పెట్టడం అంటే ఏంది అది?
మాకు అదొక్కటి మీ అది వీడియో
నీకు 5 లక్షలు ఇచ్చిరంట ఆల్రెడీ,
రేవంత్ రెడ్డి చెప్పమనో
చూపించమనండి.
ఇంట్రెస్ట్ చేయాలంట నీకు.
చెప్పిండో ఏమో, పైసలు తీసుకోండి ఎగ్గొట్టునని.
ఇంట్రెస్ట్ రమ్మని సార్, మాట్లాడదాము. నా ముఖం ముందర వచ్చి మాట్లాడమను. 5 లక్షలు ఇచ్చిందా, 10 లక్షలు ఇచ్చిందా?
నువ్వు పోలీస్ స్టేషన్కి పోయినావు కదా, నీ మీద ఎఫ్ఐఆర్ అయిందిగా, మళ్ళీ ఆడేం చేసినావు నువ్వు?
మాట్లాడినా నేను సార్తో మాట్లాడినా సార్తో.
మాట్లాడడం వల్ల పోయి ఏముంది?
ఇప్పుడు ఆ వీడియో ఒకటి మాకు చూపించమనండి అంతే.
నాకు ఆ ప్రూఫ్ చూపిస్తేనే కానీ ఈ మీడియా ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు సార్.
వీడియో ఒకటే, రెండోది వద్దు మాకు.
నీ ఇష్టం, దానికి ఏం చేయలేము మేము.
ఇక్కడే ఉంటది. మీరు ఎంతమంది పోలీసులు వచ్చినా సరే నాకు మా అమ్మ వాళ్ళ ఆయనతో పడుకున్న ప్రూఫ్ కావాలి అంతే.
అది ఉన్నది అన్నది ఆవిడ, అది చూపించమనండి.
ఆ ప్రూఫ్ ఒక్కటి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేయమనండి. మేమే ఆవిడ కాళ్ళ మీద పడతాం,
ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పాచిపోని చేసినందుకు నాకు అది బహుమతిగా ఇచ్చింది ఆవిడే.
మేమే ఆవిడ కాళ్ళ మీద పడతాం. నాకు ప్రూఫ్ చూపివ్వనండి అంతే. వాళ్ళ ఆయనను కూడా వచ్చి అయ్యో నా పేరు అశోక్ కుమారు, ఈ ఫలానా సత్యానామె మా ఇంట్లో చేసింది, నేను ఈమెతో పడుకున్నా అనే పేరు అది వచ్చి ఆయన చెప్పమని చెప్పండి సార్.
ఓ మాట చెప్పమానండి, అది మేము వదిలేస్తాం, వీళ్ళు కూడా వెళ్ళిపోతారు.
అయిపోయి. మా పైసా కూడా వద్దు మాకు, మాకు పైసా కూడా వద్దు.
అసలు ఇంత విసుగు కూడా ఉండదు ఇక్కడ.
మేము ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోతాం. మళ్ళా వాళ్ళ ఇంటికి రాము, వాళ్ళ ఫోన్లు చేయం, వాళ్ళ కంటికి కూడా కనిపించం. ఆయన వచ్చి ఇక్కడ మీడియా ముందు ఒప్పుకోవాలి నాకు అంతే. అంతమంది ముందు మా అమ్మ పరువు తీసింది, నాకు వాళ్ళ ఆయన వచ్చి మాట్లాడాలి.
చాలు.